ప్రజాస్వామిక లౌకిక భారత రాజ్యాంగం ఈ దేశంలో ఉన్నది. దాని ఆధారంగానే ప్రభుత్వాలు నడవాలి, దాని ఆధారంగానే ఎన్నికల కమిషన్ నడవాలి, దాని ఆధారంగానే కోర్టులు నడవాలి తప్ప దాని ఆధారంగానే ప్రధానమంత్రి పనిచేయాలి, దాని ఆధారంగానే హోమ్ మినిస్టర్ పనిచేయాలి తప్ప మా అయ్య జాగిరిలాగా సొంత ఇంటిలాగా ఈ దేశాన్ని పరిపాలిస్తానంటే చూస్తూ ఊరుకోవడానికి ఈ దేశ ప్రజలు సిద్ధంగా లేరు అని చెప్పి చెప్పడం కోసమే పెద్ద ఎత్తున పోరాటం బీహార్లో జరిగింది. ఆ పోరాటం ఫలితంగా లక్షలాది మంది రోడ్ల మీదకి వచ్చిండ్రు. నరేంద్ర మోడీ నీ అయ్య జాగిరా మా ఓటు తీయడం, అమిత్ షా నీ అయ్య జాగిరా మా ఓటును దొంగతనం చేయడానికి నువ్వు. ఈ ఓటు అనేది ఈ దేశంలో పుట్టిన ప్రతి ఒక్క పౌరుడికి ఉన్నటువంటి హక్కు. నా ఓటును ప్రభుత్వానికి అనుకూలంగా చేస్తున్నా, ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేస్తున్నా, ఇష్టం వచ్చిన పార్టీకి చేస్తున్నా, నా ఇష్టం లేకపోతే నోటాకయ్యా గుర్తున్నా, కానీ ఓటు అనేది నా హక్కు. ఆ హక్కును నువ్వు ఎట్లా హరిస్తావు ఖబర్దార్ అని చెప్పి పెద్ద ఎత్తున పోరాటం చేస్తూ ఉన్నారు బీహార్ ప్రజలు. ఇది బీహార్కే పరిమితం కాదు. ఇలా నరేంద్ర మోడీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం చాలా రాష్ట్రాల్లో గెలుస్తూ వస్తున్నది. ఎందుకు గెలుస్తూ వస్తున్నది అని చెప్పి చూస్తే ఇట్లాంటి దొంగ పని చేసే గెలుస్తూ వస్తుందని చెప్పి తేలింది. ఇప్పటిదాకా రాహుల్ గారు చెప్పినట్టు మిషన్లు వచ్చిన తర్వాత ఏ మిషన్కు కొట్టినా, ఏ గుర్తుకు కొట్టినా కమలం పువ్వు గుర్తుగా ఓట్లు పోతున్నాయి అని చెప్పి మనం చెప్పిన మాట కాదు, అమెరికాలో చెప్తున్నారు ఆ మాట. అందుకే అమెరికా వాళ్ళు చెప్తున్నారు కాబట్టి ట్రంప్ ఏం చెప్తే కానీ నరేంద్ర మోడీ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. మన మీద ఇప్పుడు 50% సుంకాల్ని అమెరికా ప్రభుత్వం వేసింది, పన్నులేసింది, మనం కొనే వస్తువుల మీద పన్నులేసింది. ఇప్పుడు పత్తి మన దేశంలో మండుతా ఉన్నది. మన ఆదిలాబాద్లో పత్తి విపరీతంగా మండుతుంది. దక్షిణ భారతదేశంలోనే ఆదిలాబాద్ పత్తి చాలా క్వాలిటీ పత్తి. కానీ ఇక్కడి పత్తిని కొనుగోలు చేయకుండా అమెరికాలో పండిన పత్తిని దిగుమతి చేసుకోవడం కోసం ఒప్పందం చేసుకున్నారు. కారణం ఏంటంటే నరేంద్ర మోడీ వాళ్ళ చేతిలో ఇరుక్కొని ఉన్నాడు. నువ్వు కనుక మా మాట వినకపోతే ఈ దొంగ ఓట్లు ఎట్లయితే నువ్వు చేసినావో, ఈవీఎంలు ఎట్లయితే చోరీ చేస్తున్నావో ఇవన్నీ కూడా బయట పెడతామని చెప్పి ఇలా బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నది అమెరికా. ఆ బ్లాక్మెయిల్ కి నరేంద్ర మోడీ భయపడిపోయే పరిస్థితి ఉన్నది. అందుకనే నోరు మెదపట్లేదు. బీహార్లో ప్రజలందరూ కూడా మేము రాజ్యాంగబద్ధంగా వచ్చినటువంటి మా ఓటు హక్కుని మేము కాపాడుకుంటామని చెప్పి పోరాటం చేస్తూ ఉన్నారు. దేశ ప్రజలందరూ కూడా అట్లనే పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. మీరందరూ కూడా ఓట్లు ఒకసారి చెక్ చేసుకోండి. మన ఓట్లు కూడా ఉన్నాయా పోయినాయా తెలియదు. ఎన్నికలు వచ్చినప్పుడు చాలా మంది లైన్లో నిలబడి అమ్మ నీ ఓటు లేదు పోయింది అని చెప్పి అనగానే లైన్లో ఓట్లు వేయడం కోసం వచ్చిన వాళ్ళందరూ కూడా మళ్ళీ వాపసు పోతున్నటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. అప్పుడు పేపర్లో టీవీలలో చూపిస్తుంటారు, పాపం ఈయన బతికే ఉన్నాడు, ఐడెంటిటీ కార్డు ఉన్నది, కానీ ఓటర్ లిస్టులో నా పేరు లేదు, ఓట్లు వేయడానికి లేకుండా పోతున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇదంతా ఎట్లా జరుగుతున్నది అంటే ఎన్నికల కమిషన్ స్వతంత్రంగా వ్యవహరించాలి. ఎన్నికల కమిషన్ అనేది ఏ ప్రభుత్వానికి కానీ పార్టీకి కానీ తొత్తుగా ఉండకూడదు. ఈ ఎన్నికల కమిషను భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 324 ప్రకారంగా దాన్ని ఆధారం చేసుకొని ఒక స్వతంత్ర సంస్థగా మన భారత రాజ్యాంగం పెద్దలు ఏదైతే అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని రాశాడో ఆ భారత రాజ్యాంగం రాసిన తర్వాత 1950 జనవరి 26వ తారీఖు నాడు మన భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. అప్పటి నుంచి ఎన్నికల కమిషన్ కూడా అమల్లోకి వచ్చింది. మనకు ఓటు కూడా అప్పటి నుంచి వచ్చింది. 1950 జనవరి 26 తారీఖు నుంచి ఈ దేశ ప్రజలందరూ కూడా లింగ భేదం లేకుండా, కుల భేదాలు లేకుండా, ఆర్థిక అసమానతలు లేకుండా, భాషా భేదం లేకుండా అందరికీ 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి భారత రాజ్యాంగం ఓటు వేసే హక్కునిచ్చింది. ఓటు వేసే హక్కునే కాదు, అవసరమైతే నువ్వే ఎమ్మెల్యేగా నిలబడు, నువ్వే ఎంపీగా నిలబడు, నువ్వే వార్డు మెంబర్గా నిలబడు, నువ్వే సర్పంచ్గా నిలబడొచ్చు. అట్లాంటి హక్కును భారత రాజ్యాంగం మనకు కల్పించింది. అంతకుముందు ఓటు వేసే హక్కు లేదు, ప్రజలకు లేదు, మామూలు పేద ప్రజలకు లేదు, దళితులకు లేదు, ఆదివాసులకు లేదు, బీసీలకు కూడా లేదు ఓటు వేసే హక్కు. ఆ రోజున బ్రిటిష్ ప్రభుత్వం అధికారంలో ఉన్నది, అక్కడక్కడ రాష్ట్ర ప్రభుత్వాలు అధికారంలో ఉన్న వాళ్ళని ఓట్లేసి గెలిపించే వాళ్ళు ఎవరు అని అంటే బాగా డబ్బులు ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే ఓట్లేసేవాళ్ళు. పేదవాళ్లకు ఓటు హక్కు లేదు, మహిళలకైతే అసలే ఓటు హక్కు లేదు. అట్లా ఉన్నటువంటి పరిస్థితిలో ఈ దేశాన్ని మేమే పరిపాలించుకుంటాం, నువ్వెవర్రో పరిపాలించేది? 200 ఏళ్ళు ఈ దేశాన్ని పరిపాలన చేసి మా దేశం నుంచి సంపదను మొత్తం నువ్వు కొల్లగొట్టకపోతున్నావు, మమ్మల్ని పేదోళ్ళం చేస్తున్నావు అని చెప్పి పెద్ద ఎత్తున పోరాటం చేసి స్వతంత్ర పోరాటం జరిగితే ఆ స్వతంత్ర పోరాటంలో 23 ఏళ్ల భగత్ సింగ్ పేరు విని ఉంటారు మీరందరూ. 23 ఏళ్ల భగత్ సింగ్ అప్పుడప్పుడే నువ్వు మీసాలు వచ్చినాయి. అట్లాంటి యువ కిషోరుడు ఈ దేశం కోసం నా ప్రాణాన్నైనా త్యాగం చేస్తా కానీ ఈ దేశం నుంచి తెల్లదొరల్ని తరిమి కొడతాను అని చెప్పి పోరాటం చేసినటువంటి ఫలితంగా మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. ఆ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశాన్ని ఎవరు పాలించాలా, ఎట్లా పాలించాలా, పాలించడానికి అర్హతలు ఏంటి, పాలించగలరు ఎవరు చేయాలంటే ప్రజలే పాలకులు అన్నారు. ఏమన్నారు? ప్రజలే పాలకులు అన్నారు.